నెల్లూరు జిల్లా కోవూరులోని గాంధీ పార్కులో మహాత్మాగాంధీ 76వ వర్ధంతి జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య నూతన సంఘం ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీ ఆశయ సాధనకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు మెంటా రమేష్, మెంటా సంపత్ కుమార్, నవీన్, వెంకటేష్, నితీష్, సుధీర్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీజీ 76వ సంవత్సరం వర్ధంతి సందర్భంగా కోవూరు ఆర్యవైశ్య సంఘం తరఫున కోవూరు గాంధీ పార్క్ సెంటర్లో గల గాంధీజీకి పూలమాలలు వేసి వర్ధంతికి సంతాపం తెలిపినాము.
ఓకే.
గాంధీజీ ఆర్యవైశ్య సాధనకు ఆ ఆర్యవైశ్యులను కృషి చేస్తాము. ఈరోజు నుంచి మాకు ఆర్యవైశ్య సంఘము ఆ కులానికి ఆర్యవైశ్య 716 అని మేము ఆ ఆర్యవైశ్య సంఘంకి ఈ సింబల్ వేసేసి అన్ని దగ్గరలా మా కులానికి సంబంధించి ఆర్యవైశ్య 716 అని ప్రకటించుకొని కులగణం చేసుకుంటున్నాము.
ఓకే.
ఈరోజు గాంధీజీ 76వ వర్ధంతి సందర్భంగా కోవూరు ఆర్యవైశ్య యువజన సంఘం తరఫున యువజనులందరూ కలిసి, యువజనులు మరియు కార్యకర్తలు ఆర్యవైశ్య సంఘం తరఫున అందరూ కలిసి గాంధీజీ గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో కోవూరు ఆర్యవైశ్య సంఘం సభ్యులు మరియు అందరూ పాల్గొనడం జరిగింది. గాంధీజీ గారి కలగన్న స్వరాజ్యాన్ని మా ఆర్యవైశ్య తరఫున అందరూ సహకరించి కలలు సాకారం చేస్తారని కోరుకుంటూ సెలవు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.